కూకట్పల్లి అనన్య సీవింగ్ మెషిన్ 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దసరా నుండి సంక్రాంతి వరకు బుక్ చేసుకున్న కస్టమర్లకు బహుమతులు మరియు భారీ డిస్కౌంట్లు అందించనున్న సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ విరుదాచలం. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలని, ఆర్థికంగా తమ కాళ్లపై తాము నిలబడాలని కోరారు. అందుకు అనన్యలో కేవలం 1,00,000 రూపాయల పెట్టుబడితో నెలకు 50,000కు పైగా సంపాదించవచ్చని ఆయన అన్నారు. అనన్యలో లియో 7G ఒక అద్భుతమైన ఎంబ్రాయిడరీ కుట్టు మిషన్ అని, వాటితో 130కి పైగా డిజైన్లలో మహిళలకు కావాల్సిన వస్త్రాలలో ఎంబ్రాయిడరీ వర్క్ పూర్తిగా కంప్యూటర్ ఆపరేషన్ పద్ధతిలో కేవలం 3 రోజుల్లో నేర్చుకోవచ్చని, కస్టమర్లకు తామే పూర్తిగా ట్రైనింగ్ ఇస్తామని అన్నారు. ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్క మహిళ వినియోగించుకోవాలని కోరారు విరుదాచలం సంస్థ మేనేజింగ్ డైరెక్టర్.
ఇది లియో 7G embroidery మిషన్లో కొత్తగా లాంచ్ అయింది. ఓకే, ఇది దాగు ప్రో మోడల్ అండి. ఓకే, ఇది ఈ మోడల్లో మన ఒక ఫోటో ఇమేజ్, JPG image పెడితే ఆటోమేటిక్ డిజైన్ కన్వర్ట్ అయ్యి మన ఫోటో ఇక్కడ స్టిచ్చింగ్గా కన్వర్ట్ అయిపోతుంది. ఎవరు ఫోటో కానీ పెట్టుకోవచ్చు. సో ఇది మన డిజైనర్ పెట్టుకొని డిజైన్ కన్వర్ట్ చేయడం అవసరం లేదు. ఓకే, ఇది మన innovation series, ISO certified company, 2 years warranty ఉంది దీనికి. ఓకే, దీంతో పాటు ఒక సన్సీర్ సూయింగ్ మిషన్ ఫ్రీ ఇస్తున్నాము, ఒక ట్యాబ్ ఫ్రీగా ఇస్తున్నాము. Okay, total 50,000 worth of material ఫ్రీగా ఇస్తున్నాము, డెలివరీ మిషన్తో పాటు. ఓకే, ఇది ప్రో మోడల్లో ఈజీ ఎడిటింగ్ ఆప్షన్ పెట్టారు. ఎడిటింగ్లో చాలా ఫీచర్స్ కూడా ఇచ్చారు.
ట్రైనింగ్ ఏమైనా ఇస్తారా?
ట్రైనింగ్ మన 3 డేస్ మిషన్ కొన్న వాళ్ళకి డోర్ స్టెప్ వెళ్ళి 3 డేస్ ట్రైనింగ్ ఇస్తున్నాము. Okay, Ananya sewing machine MD. Okay, so మన బిజినెస్ ఎక్సలెన్సీ కోసం మాకు ఆనరరీ డాక్టరేట్ అవార్డు హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి దొరికింది. ఆర్యభట్ట ఇంటర్నేషనల్ అవార్డు కూడా మాకు దొరికింది. ఉత్తమ సేవారత్న నేషనల్ ఎక్సలెన్స్ అవార్డు కూడా మాకు బిజినెస్ కోసం దొరికింది. అండ్ ఫుల్ క్యాష్ లేదన్న వాళ్ళకు ఈజీ ఈఎంఐ ఆప్షన్ కూడా పెట్టాము. 1 lakh down payment కట్టి ప్రతి నెల ఎవరీ మంత్ 5,000 ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది మా దగ్గర. సో దానికి అలవా డైరెక్ట్ కంపెనీ డైరెక్ట్ ఫైనాన్స్ కూడా ఇస్తున్నాము. సిబిల్ స్కోర్ బాగానే ఉన్న వాళ్ళకు బ్యాంక్ త్రూ కూడా HDFC bank, IDFC bank, Bajaj finance through కూడా మన టైఅప్ ఉంది, ఫైనాన్స్ చేపిస్తున్నాము. ఇది ఒక ఉమెన్ ఎంటర్ప్రినర్కి, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకు, స్టార్టప్ బిజినెస్ చేయాలన్న వాళ్ళకు ఈఎంఐ ఆప్షన్ ఉండడంతో అవరికి ఒక మంచిగా బిజినెస్ చేయడానికి పాసిబుల్ అవుతుంది.
దీని కాస్ట్ ఎంత పడుతుంది సార్ మిషన్?
ఒక మిషన్ అప్రాక్సిమేట్లీ మన దగ్గర 3-4 మోడల్స్ ఉంది. ఓకే, మినిమం ఒక మిషన్ 3,50,000 ఉంది, 3,80,000 ఉంది, 4,20,000 ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మన ఇన్నోవేషన్ సిరీస్ అనే మోడల్. ఓకే, మన దగ్గర దాగు ప్రో ఇప్పుడు బాగానే నడుస్తుంది.
మహిళలకి ఏమైనా సబ్సిడీ ఏమైనా ఉంది సార్ దీంట్లో ఏమైనా?
గవర్నమెంట్ సబ్సిడీలు, స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ ఏమైనా?
ఎస్, పిఎంఈజీపీ లోన్ త్రూ సబ్సిడీ ఇస్తున్నాము. ముద్రా లోన్ త్రూ కూడా సబ్సిడీ ఇస్తున్నాము. మన ఒక సిఏ టైఅప్ ఉంది. ఓకే, ఎవరికి లోన్ కావాలో ఎవరి త్రూ మన లోన్ మనమే అరేంజ్ చేసి ఇస్తున్నాము.
వాళ్ళకి ట్రైనింగ్ ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారు సార్ మీరు? ఏమైనా ట్రైనింగ్ ఏమైనా?
యా, ట్రైనింగ్, ఫ్రీ ట్రైనింగ్ ఉంది, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది. ఓకే, వన్ వీక్ ట్రైనింగ్ ఇస్తున్నాం మనం.
అన్ని ట్రైనింగ్ వాళ్ళు పర్ఫెక్ట్ అయిపోతారా?
పర్ఫెక్ట్ అయిపోతారు. మా కస్టమర్ దేవుడులు అందరికీ బతుకమ్మ అండ్ విజయదశమి శుభాకాంక్షలు. ఓకే, అనన్య సూయింగ్ మిషన్ 25 సంవత్సరాలు పూర్తి అయిన సిల్వర్ జూబ్లీ సందర్భంగా lucky draw bumper offer announce చేస్తామండి. ఈ ప్రెస్ మీట్ పెట్టాము. మన దాంతోపాటు మన 25 సంవత్సరాలు సపోర్ట్ చేసిన మన ప్రతి కస్టమర్కి ఒకసారి ధన్యవాదాలు చెప్తాము. నా పేరు డాక్టర్ మరదాచలం అండి, అనన్య సూయింగ్ మిషన్ ఎండి. మన ఆల్ ఓవర్ సౌత్ ఇండియా అన్ని స్టేట్ల బ్రాంచెస్ ఉంది. నార్త్ ఇండియా మొత్తం, నార్త్ ఈస్ట్ ఇండియాలో మన డీలర్స్, ఆథరైజ్డ్ సబ్ డీలర్స్ ఉన్నారు. ఓకే, మన Leo 7G India's number 1 quality machine. Leo 7G embroidery machine అంటే కస్టమర్ ట్రస్టెడ్ బ్రాండ్. సో ఈ మిషన్ కొనడంతో బుటిక్ షాప్, ఇంటిలోంచి కూడా వాడుకోవచ్చు, బుటిక్ షాప్లో వాడవచ్చు. కొన్న ప్రతి కస్టమర్కి minimum near by above 50 lakhs minimum income చేసుకోవచ్చు ఈ మిషన్ త్రూ.
పవర్ కన్జంప్షన్ ఎట్లా ఉంటుంది సార్ దీనికి?
పవర్ కన్జంప్షన్ చాలా తక్కువ అండి, 100 వాట్సే ఉంది. ఒక ఫ్యాన్ ఇంటిలో ఎక్స్ట్రా ఉంటే ఒక ఫ్యాన్ ఎంత పవర్ కన్జంప్షన్ అంది. నాకు తెలిసి వన్ మంత్ మొత్తం రన్నింగ్ చేసినా కూడా 200 పైన ఎలక్ట్రిసిటీ బిల్లు రాదు ఈ మిషన్.